స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రభువు నమ్మాలి. ప్రభువు నమ్మకపోతే మనకు జీవము లేదు, పరలోకము లేదు. ఎందుకనగా ప్రభువారు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. గతంలో మనం చూచాము, నా గొర్రెలు నా స్వరం వినును అని 10:27లో. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మనము ఆయన స్వరాన్ని వినే బిడ్డగా మనం ఉండాలి. వాక్యం చదివేటప్పుడు ఆయన స్వరాన్ని వినేవారిగా ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు ఆయన స్వరాన్ని వినేలాగున, మన స్వరం ఆయన వినేలాగున ఉండాలి. ఆ రీతిగా దేవునితో మనకు సహవాసం ఉండాలి. దేవునితో సహవాసం లేని జీవితం మృతము అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అన్నట్టుగా మనము ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 15 వచనాల వరకు మనం ధ్యానం చేశాము. కాబట్టి ఈ రీతిగా మరొక వాక్యానికి వెళ్దాం. అనగా 13, 14 వచనాలు ధ్యానం చేసాం. ఈ దినం 15వ వచనాన్ని ధ్యానం చేద్దాం. కాబట్టి అందరూ సిద్ధపడి ఉండవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రకటన గ్రంథ వర్తమానాలు శ్రద్ధగా వినాలి, చదవాలి, వినాలి, ఆ ప్రకారం జీవించాలి. ప్రభువు రాకడ కొరకు మనము సిద్ధపడాలి. ప్రియులరా, 11వ అధ్యాయం 14, 15 వచనాలు. రెండవ శ్రమ గతించెను, ఇదిగో మూడవ శ్రమ త్వరగా వచ్చుచున్నది. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు, ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యము ఆయను, ఆయన యుగ యుగములు ఏలును అన్న మాట చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. నాతో ఏకీభించవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, నేటి వరకు మీరు మాకు తోడుగా ఉండి నీ ప్రేమ, మీ సన్నిధి, మీ కాపుదల దేవా మాతో ఉంచినటువంటి విధానాన్ని బట్టి వందనాలు. పైన నీ బిడ్డలమైన మమ్మల్ని జ్ఞాపం చేసుకుని మీ హస్తాలుంచి మమ్మల్ని బలపరిచి ఆశీర్వదించమని ప్రభు ప్రాధేయపడుతున్న స్తోత్రాలు. ఇదిగోనైనా నా తండ్రి, ఈ దినము ప్రకటన గ్రంథం 14, 15 వచనాలు ధ్యానం చేస్తుండగా మీరు మాట్లాడి బలపరచమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ, అనేకులు వినాలి, అనేకులకు షేర్ చేయాలి, రక్షణ పొందాలి, మారుమనసు పొందాలి. ఆ రీతిగా ప్రతి బిడ్డను సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, 14 వచనంలో రెండవ శ్రమ గతించి ఉంది, ఇక మూడవ శ్రమ రాబోతుంది అని మనం చూచాం. మూడు శ్రమలు, మొదటి శ్రమ, రెండవ శ్రమ, మూడవ శ్రమ. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో ఎప్పుడైతే సంఘం ఎత్తబడుతుందో అక్కడి నుంచి మొదటి శ్రమలుగా భూమి మీదకి వస్తున్నటువంటి శ్రమలు చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మధ్య కాలంలో కూడా మరలా సంఘములో కొంతమంది విశ్వాసులు ఎత్తబడినట్టుగా బైబిల్ గ్రంథంలో చూచాం. అనగా మనము ఇక్కడ ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో చదివితే వీరు ఎక్కడి నుంచి వచ్చినటువంటి వారు అని అంటే వీరు మహాశ్రమల నుంచి వచ్చినటువంటి వారు అన్న వాక్య భాగాన్ని మనము చూస్తాం. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యం ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో ఈ విధంగా వాక్యము రాయబడి ఉంది. 14, 15 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఎత్తబడ్డమన్నది మొదటిసారి జరిగింది. ఎత్తబడే విధానములో ఇంకా కొన్ని క్రమాలు ఉన్నాయి. దాని అంతటినీ కలిపి పునరుత్థానము అంటాం. అనగా మొదటి పునరుత్థానం. ప్రథమ ఫలము క్రీస్తు, ఆయన సమాధి నుంచి లేచాడు. ఆ తర్వాత ఎత్తబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇక్కడ ఇద్దరు ప్రవక్తలు కూడా వారు కూడా మొదటి పునరుత్థానంలో ఉన్నారు అన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. ప్రియులరా, ఏది ఏమైనా మొదటి శ్రమ, రెండవ శ్రమ, ప్రియ దేవుని బిడ్డలారా మూడవ శ్రమ. ఇక్కడ 11వ అధ్యాయంలో ఆ భాగానికి అనగా 13వ వచనానికి రాగానే అక్కడ రెండు శ్రమలు ముగిశాయి. ఈ శ్రమల్లో కొంతమంది దేవుని దూషించిన వారు ఉన్నారు, కొంతమంది భయపడి ప్రభువును మహిమపరిచిన వారు ఉన్నారు. 11వ అధ్యాయం 14వ వచనంలో చివరి భాగంలో చూసినప్పుడు ఆ భూకంపము, ఆ బాధలు వారు చూసి, ఆ శబ్దాలు వారు చూసి వారు ప్రభువును మహిమపరిచినట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇక్కడ 14వ వచనం, 15వ వచనంలో, 13వ వచనంలో ఆ భాగం చూస్తున్నాం. 14వ వచనంలో మొదటి శ్రమ గతించెను, రెండవ శ్రమ గతించెను, మూడవ శ్రమ రాబోతూ ఉన్నది అన్న విషయాన్ని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ విషయాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు మూడవ శ్రమ చాలా కష్టమైనది. ప్రియులరా, మొదటి శ్రమలో అవిశ్వాసాల మీదకి వచ్చినటువంటి శ్రమలు, ఆపదలు, నరకము లాంటి పరిస్థితులు వచ్చాయి. అంటే తేళ్ళు ఏ విధంగా వారిని కుడతాయో ఆ కుట్టినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితులు. ప్రియులరా, ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ 15వ వచనానికి రాగానే ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దము పుట్టెను అని చూస్తున్నాం. ఏంటండి? ఏడవ దూత బోర ఊదినప్పుడు, ఏడవ దూత ప్రియులారా, ఒక్కొక్క దూత బోర ఊదుతూ ఉండగా ఏ విధంగా భూమి మీదకి శ్రమలు వచ్చాయో, ఏ విధంగా భూమి అంచెలంచెలుగా అది అంతమైపోతూ ఉన్నదో, ఏ విధంగా భూమి నాశనం అయిపోయి ఉన్నదో బైబిల్ గ్రంథంలో మనము చూచాం. ఇలాంటి పరిస్థితులు ఇలా జరుగుతూ ఉండగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు కొంత భాగం పోయింది. 7,000 మంది చచ్చారని బైబిల్ గ్రంథంలో 13వ వచనం మనం చూచాం. మిగతా వారు ప్రభువుని స్తుతించారని మనం చూస్తూ ఉన్నాం. ఇలా అంచెలంచెలుగా కొన్ని భాగాలుగా ఏ రీతిగా మరణిస్తున్నారో ఆ విషయాలు బైబిల్ గ్రంథంలో మనం చూచాం, జ్ఞాపం చేసుకుందాం. ప్రియులారా, ఈ విషయాన్ని మనం అనుకున్నప్పుడు ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను అన్న మాట గంభీరమైనది. దీనిని ఏమంటామంటే కడబూర అంటాం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 52వ వచనంలో ఏమి చెప్పబడినదనగా, కడబూర మ్రోగగానే మృతులు అక్షయులుగా లేపబడతారు అన్న విషయము బైబిల్ గ్రంథంలో ఉన్నది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఈ విషయాలు. అందుకే చాలా సున్నితమైన విషయాలు, చాలా అవసరమైన విషయాలు. కాబట్టి మనము సిద్ధపడి ఉండాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ ఒక మర్మము మీకు తెలుపుచున్నాను, మనమందరమును నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులగుదురు, అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సమాధిలో ఉన్నవారు ఏ విధంగా లేపబడతారు, రెండవదిగా సజీవంగా ఉన్నవారు ఏ విధంగా వారు ఎత్తబడతారు అనే విషయాలు ఉన్నాయి. వారు కలిసి ప్రభు దగ్గరికి వారు వెళ్ళిపోతారు అన్న బైబిల్ గ్రంథ లేఖన భాగాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ప్రియులరా, కడబూర అన్నప్పుడు మనందరికీ తెలుసు, ఇక్కడ 1వ దశ 4వ అధ్యాయం 16, 17 వచనాల్లో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. 17వ వచనంలో ఏమన్నాడు? ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇవి అద్భుతమైనటువంటి విషయాలు, అవసరమైనటువంటి విషయాలు. ప్రియులరా, బ్యాంకులో డబ్బును దాచుకుంటూ ఉన్నాం. ఏదైతే కొత్తది వస్తూ ఉన్నదో పరికరాలు ఉన్నాయి, వాటిని తీసుకుంటూ ఉన్నాం, అలా ఉన్నాం.
యేసుప్రభువారు ఎలా ఎత్తబడ్డాడంటే మేఘాల మీద ఎత్తబడ్డాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అనగా ఆయన ఎలా ఎత్తబడ్డాడో ఆ రీతిగానే దేవుని సంఘం కూడా ఎత్తబడాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. గమనించు, మేఘాల మీద మనం ఎత్తబడదుము అన్నప్పుడు యేసుప్రభు వారు మేఘాల మీద ఎత్తబడినట్టుగా చూస్తూ ఉన్నాం. కడబూర అనగా దేవుడు ఎన్ని బూరలు మానవుని కోసం ఉపయోగించాడండి. సువార్త బూరలు ఉన్నాయి చూడండి. సంఘం కొరకు ఎత్తబడేటప్పుడు ఆయన స్వరం విన్నప్పుడు ఎత్తబడేటువంటి విధానం చూస్తున్నాం, అది ఒక బూర. తర్వాత ఇక్కడ కడబూర ఊదగానే ఏ విధంగా ఇక్కడ ఆయన బిడ్డలు ఎత్తబడతారో ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. గమనించు, బూరల్లో సువార్త బూర ఉన్నది. బూర ఊదినప్పుడు ఏ విధంగా సృష్టి నాశనమైపోతుందో రెండవదిగా అది చూస్తున్నాం. మూడవదిగా కడబూర ఊదినప్పుడు సగం ఏ విధంగా ఎత్తబడుతుందో ఆ విషయాన్ని మనము చూస్తున్నాం. ప్రియులరా, ఏడో బూరను కడబూర అని మనము అంటూ ఉన్నాం. ఏదేమైనా దేవుని యొక్క వాక్య భాగానికి మనము 11వ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే ఇక్కడ అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి, జ్ఞాపం చేస్తున్నాను. ప్రియులరా, ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యము ఆయను, క్రీస్తు రాజ్యము ఆయను అని చూస్తున్నాం. యుగ యుగములు యుగ యుగములు వారు ఏలుదురు అన్న వాక్య భాగాన్ని చూస్తున్నాం. గమనించు, ఈ లోక రాజ్యము ప్రభు రాజ్యం ఆయను. దేనికి స్తోత్రం. గమనించు, ఏంటి ఈ లోక రాజ్యం? యేసు ప్రభు వారు తన రక్తం ఇచ్చి సంఘాన్ని కొన్నాడు. నీవు నేను సంఘములో పాలిభాగస్తులుగా ఉన్నాం. ఆయన శరీరములో ఐక్యముగా ఉన్నాం. ఆయన శరీరములో అవయములుగా ఉన్నాం. దాన్ని ఏమంటామనగా ఆయనతో సహవాసం కలిగినటువంటి వారు, అనగా ఆయన రాజ్యములో ఆయన ప్రభుత్వములో ఉన్నటువంటి వారు. ప్రియులరా, ఆ ప్రభుత్వాన్ని గురించి క్రీస్తు పూర్వములో మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో దేవుడే తెలియపరిచాడు. ఆ రాజుల కాలములో పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, ఆ రాజ్యమునకు ఏమాత్రం అంతము లేదు, అది యుగ యుగములు ఉండును అని తెలియపరిచాడు. ప్రియులరా, ఆ రాజ్యము యేసుప్రభు వారి మరణముతో ప్రారంభమైనది. అదే దేవుని సంఘం. దేవుని సంఘములు అనేకులు చేర్చబడుతూ ఉన్నారు, అనేకులు చేర్చబడుతున్నారు దేవుని సంఘములో. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనంలో సంఘాన్ని గురించి మాట్లాడుతూ చూడండి, మనలను ప్రేమించుతూ తన రక్తం వలన మన పాపములను నుండి మనల్ని విడిపించిన వానికి మహిమ ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. దేవునికి స్తోత్రం.
పాపాల నుంచి విడిపించాడు దేవుడు, శాపాల నుంచి విడిపించాడు దేవుడు, సైతాన్ యొక్క నోటి నుంచి విడిపించాడు దేవుడు, జరత్వం నుంచి, వ్యభిచారం నుంచి, దొంగతనాల నుంచి, మతమనే మబ్బు నుంచి, ఇలా పాప జీవితాన్ని గురించి ఆయన విడిపించాడు. అనగా యేసు ప్రభు వారు మన కొరకు రక్తము కార్చి ఆయన మనల్ని ఆయన కొన్నాడు, శుద్ధులుగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఇంతగా యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించాడు అన్న విషయానికి జ్ఞాపకం చేసుకో. ఇలా యేసు ప్రభు వారు ప్రేమించాడు, యేసు ప్రభు వారు ప్రేమించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా చేశాడు అనగా ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చారో పాప జీవితాన్ని విడిచిపెట్టి ఆయన రక్తంతో కడగటం, ఆయన రాజ్యములో ఆయన చేర్చుకోవటం, యాజకులుగా రెండో భాగంలో ఇక్కడ చూస్తున్నాం, రాజ్యముగాను యాజకులుగాను అని అంటాడు. తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసినది ఎవరనగా యేసు ప్రభు వారు. We are became a God government, God dominion. ఆయన ప్రభుత్వంలో మనం ఉన్నాం, ఆయన అడ్మినిస్ట్రేషన్లో మనం ఉన్నాం, జ్ఞాపం చేసుకుందాం. అందుకే ఆ రాజ్యం గురించి మాట్లాడుతూ ఈ రోజున భూలోకములో దేవుని సంఘాలు ఉన్నాయి, అవి ఆయన యొక్క రాజ్యాలు. అయితే ప్రియులారా, ఆ రాజ్యం గురించి దానియేలు 7:14 చెప్పాడు. అయితే వాక్య భాగంలో ఇంకా మనం చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 24వ వచనంలో ఆయన తన రాజ్యాన్ని గురించి మాట్లాడాడు. ఇవి చాలామందికి ఈ విషయాలు తెలుసు. అయితే జాగ్రత్తగా వాటిని మనం పరిశీలించినట్లయితే మనకు అర్థమవుతుంది. 15వ అధ్యాయం ఇక్కడ 24వ వచనంలో దేవుని యొక్క వాక్యం అక్కడ 1:6లో మనం ప్రకటన 1:6లో చూసాం. ఇక్కడ కూడా మనం చూడడం, దేవుని యొక్క వాక్యం చూడడం మంచిది. ఆడ తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రైన దేవుని రాజ్యమును అప్పగించినప్పుడు అంతము వచ్చును. ఏలైనగా తన శత్రువులందరినీ తన పాదముల క్రింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలెను. కడపర నశింపజేయువాడు శత్రువు, మరణం. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరుచుకుని ఉన్నాడు. సమస్తమును లోపరుచున్న దానిని బట్టి లోబడి ఉన్న దానిని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరుచున్నవాడు తప్ప సమస్తమును లోపరచబడినవన్నీ చూడని సంగతి నిజమే అన్న వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. 24వ వచనములో ఉన్నటువంటి విషయం, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును అధికారమును కొట్టివేసి ఆయన తన రాజ్యమును తన తండ్రికి అప్పగించు. ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో ఆయన తొలగిపోతాయి. ప్రియులరా, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం నెరవేరింది.
రెండవదిగా సంఘం స్థాపించడం అన్నది అది కూడా నెరవేరింది. ఎలా మనం చెబుతామంటే అపొస్తలుల గారి 20 అధ్యాయంలో దేవుని వాక్యము మనము ఆయన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘము ఆయన దేవుని యొక్క వాక్యములో వ్రాయబడి ఉంది. చూడండి, ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం, ఆ సంఘములో మనము దేవుని బిడలముగా మనము చేర్చబడ్డాం. చూడండి, ఇక్కడ దేవుని వాక్యము 28వ వచనం, 20 అధ్యాయం 28వ వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనికి అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గుర్చి మీ మట్టుకు మిమ్మల్ని గుర్చి జాగ్రత్తగా ఉండుడి. ఆ సంఘాన్ని దైవజనులకి ఆయన ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడండి? ఆయన తన దైవజనులకి ఇచ్చాడు. ఆ సంఘాన్ని దైవజనులకు ఇచ్చాడు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, అయితే దైవజనులు యేసుప్రభు వారికి అప్పచెప్పేటువంటి రోజు వచ్చింది. యేసుప్రభు వారు ఆ సంఘాన్ని దేవునికి అప్పచెప్పేటువంటి రోజు వచ్చింది. ఆ సంఘం ఎవరిదనగా దేవునిది, అది దేవునిది. అందుకే దేవుని వాక్యములో 2వ పేతురు పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ దేవుని యొక్క వాక్యము మనం చూస్తున్నాం. మీకు అప్పగించబడిన వారిని ప్రభుని ప్రధాన 4వ వచనంలో ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరును వాడబారిన మహిమా కిరీటమును పొందుదురు అన్నమాట చూస్తున్నాం. కాపరి, ప్రధాన కాపరి యేసుక్రీస్తు. మనల్ని అనగా తన శిష్యులను ఆయన తన సేవకులుగా ఎన్నుకున్నాడు. ఆయన సంఘ కాపర్లుగా పెట్టాడు భూమి మీద. 7:14 నెరవేరింది. 7:14లో అనగా సంఘం స్థాపించడం అన్నది మనము 20:28 చదువుకున్నాం అపొస్తలుల కార్యములు. అక్కడ ప్రారంభమైనది. ఆ సంఘాన్ని తన బిడ్డలకు ఆయన ఇచ్చాడు. గతంలో సంఘాన్ని కాస్తున్నది దావీదు, మోషే, దావీదు వీళ్ళని చూస్తున్నాం, నడిపించినటువంటి విధానం చూస్తున్నాం. అప్పుడు ఆయన రక్తము చేత సంపాదించినటువంటి సంఘం కాదు, అనగా ఇశ్రాయేలు ప్రజలకు వారు కాపరులుగా ఉన్నారు. అయితే వారి కొరకు, ఇశ్రాయేలు ప్రజల కొరకు, నీ కొరకు, నా కొరకు యేసుప్రభు వారు రక్తాన్ని కార్చాడు. అది రావలసి వచ్చింది. ఈరోజు కాపర్లు ఉన్నారు. ఆ కాపర్లు ప్రభుకి అప్పచెప్తూ ఉన్నారు. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు ఆయనకు అప్పచెప్తారు, ఆయన తండ్రికి అప్పచెప్తాడు. సమస్త విధమైన ఆధిపత్యమును అధికారమును కొట్టివేసి తన తండ్రికి రాజ్యమును అప్పగించును. అప్పుడు ఏమవుతుందనగా అంతము వచ్చును. ఏడవ దూత బూర ఊదటం అంటే దాని అర్థము అదే. ఏమిటనగా అంతము రావటం అన్న విషయాన్ని బైబిల్ గ్రంథములో మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గమనించండి.
ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం. ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది చనిపోతూ ఉన్నారు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు, వెళ్ళిపోతూ ఉన్నారు. పాపం నుండి మరణించేవారు మరణిస్తూ ఉన్నారు. పాపంలో వచ్చు జీతం మరణం. కానీ ఎవరైతే ప్రభువుని ఎరుగుతారో వారికి నిత్య జీవం ఉన్నది. యేసుప్రభు వారు మనల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చాడు అని బైబిల్ గ్రంథంలో ప్రకటన 1:6లో మనం చూచాం. ప్రియులరా, రెండవ శ్రమ గతించినది, మూడవ శ్రమనికి వెళ్ళిపోతూ ఉన్నాం. మూడవ శ్రమ అది చాలా భయంకరం. మూడవ శ్రమలో ఉన్నటువంటి వారు అగ్నికి ఆహుతులైపోతారు. అగ్ని ఆరదు, పురుగు చావదు, దానిలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద ఉన్నప్పుడే ప్రభువుని అంగీకరించి ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.